Hello guys, welcome back to our YouTube channel Bandari Poojitha Official. ఈ రోజు వీడియో ఏంటంటే మా మమ్మీ పట్టు saree collections. అయితే ఈ రోజు వీడియో పట్టు శారీస్ కలెక్షన్ ఎందుకు తీసుకున్నామనంటే మా మమ్మీవి చాలా పట్టు శారీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా నేను వీడియోస్ చేసిన వేసుకొని కొన్ని కొన్ని ఏమో చేయలేదు. ఈ వీడియో తీయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మా మమ్మీ పెళ్లి saree, ఎంగేజ్మెంట్ saree, మా మమ్మీకి మా నాన్నమ్మ ఇచ్చిన స్పెషల్ saree, ఇవన్నీ ఉన్నాయి. సో అందుకని చెప్పేసి మా మమ్మీ పట్టు శారీస్ కలెక్షన్ వీడియో చేయాలనుకుంటున్నాం. ఇప్పుడు శారీస్ చూసేద్దాం, వచ్చేయండి. ఫస్ట్ వచ్చేసి నేను ఒక saree చూపిస్తా. అది మా నాన్నమ్మ మా మమ్మీకి గిఫ్ట్ చేసిన saree, గ్రీన్ కలర్. ఇది మా మమ్మీకి పెళ్లి సంబంధాలు అయిన తర్వాత అమ్మాయిని తీసుకోవడానికి బొట్టు పెట్టుకుంటారు కదా, ఆ రోజు మా నాన్నమ్మ తీసుకొచ్చిన saree మా మమ్మీ కోసం. ఇది ఇన్ని రోజులు దాచిపెట్టుకుంది. మా మమ్మీ పెళ్ళయి ఒక 20 years అవుతుంది, ఇప్పటి వరకు ఉంది saree. ఇంకా
హ్మ్.
ఎంత నీట్గా ఐరన్ చేసి పెట్టింది చూసినారా, మెమొరీఫుల్గా. అసలు ప్రతి ఒక్క saree ఎంత మెమొరీగా పెట్టుకుందానంటే మా మమ్మీ saree చాలా బాగుంది కదా. ఈ శారీస్ అన్ని నాకే వచ్చేస్తాయి ఆబ్వియస్లీ. ఈ saree తోటి హాఫ్ saree కుట్టించుకుందాం అనుకుంటున్నాను, కానీ మా మమ్మీ ఫీల్ అవుతుంది, అందుకని చెప్పేసి ఇంకా లైట్ తీసుకున్నాం. అండ్ నెక్స్ట్ saree వచ్చేసి ఇందులో ఈ saree కాదు, ఈ saree. ఇది మరీ అంత ఓల్డ్ కాదు, రీసెంట్గా మా మామ ఇప్పించినాడు saree. ఇది గిఫ్ట్ చేసినారు రాఖీకి, పట్టు saree. ఈ saree మా మమ్మీ ఒక్కసారి కూడా కట్టుకోలేదు, మేమిద్దరం మాత్రం చాలాసార్లు కట్టుకున్నాం. ఎందుకనంటే బ్లాక్ వచ్చి గోల్డెన్ కలర్ తోటి డిజైన్ వచ్చింది కదా, చాలా సూపర్ ఉంటుంది అసలు కట్టుకుంటే. అదొక ఎట్లా అంటే లుక్ సూపర్ వచ్చేస్తుంది. చాలా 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 ఎంత బాగుంది చూడండి saree, అసలు సూపర్ ఉంది కదా.
మళ్ళా అన్నీ మడత చేయాలా?
నాకు ఇప్పుడు saree షాప్ పెట్టిన ఫీల్ వస్తుంది ఇట్లా చూపిస్తుంటే. చాలా బాగుంది కదా saree, నాకైతే పిచ్చి పిచ్చికి ఇష్టం. బ్లాక్ కలర్ అంటే నాకు ఫేవరెట్. అందులో పట్టు శారీలో బ్లాక్ వచ్చింది కదా, సూపర్ ఉంది అసలు.
పళ్ళు. పళ్ళు.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది. ఇది ఈ saree ఏం తెలుసా, ఈ శారీకి స్పెషల్ ఏముంది అని అంటే ఫస్ట్ saree చూసుకుందాం. అండ్ ఇది saree అన్నమాట.
పళ్ళు.
ఇది saree, ఇది బ్లౌజ్. ఇది మా చెల్లి ఫంక్షన్లో మా మమ్మీకి మా అమ్మమ్మ వాళ్ళు పెట్టిన saree. మా చెల్లి ఫంక్షన్ అయ్యి ఒక 7 years 8 years అవుతుంది. అప్పుడు ఇది Trending saree. ఈ saree చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ పికాక్ గ్రీన్ ఎంత బాగుంటుంది అంటే అసలు కట్టుకుంటే సూపర్ ఉంటుంది. మా మమ్మీ కూడా బాగుంటుంది ఈ శారీలో, చాలా బాగుంటుంది.
అండ్ ఇంకొక saree ఇది చాలా ఇంపార్టెంట్ saree మాకు. ఆ కాలంలో ఎక్కువ కాస్ట్లీ saree ఏంది అని అంటే ఇది చాలా ఇంపార్టెంట్ saree మాకు. ఒక 90sలో ఎక్కువ కాస్ట్లీ saree ఏదని అంటే ఇట్లాంటి శారీసే. చాలా బరువు కూడా ఉంటుంది. అండ్ ఈ saree ఎందుకు స్పెషల్ అని అంటే ఇది మా నానమ్మ saree. ఇది మా నానమ్మ saree మా మమ్మీకి ఇచ్చింది. ఎంత ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటున్నామని అంటే మా నానమ్మ మెమొరీ saree ఇది. ఇంకా ఇది ఈ saree కూడా చూపిస్తా. ఫస్ట్ అయితే ఈ saree చూద్దాం. మా నాన్నమ్మ ఈ saree పైన ఫొటోస్ కూడా ఉన్నాయి. నాకు చాలా ఇష్టం ఈ saree, ఎందుకంటే మా నాన్నమ్మ మెమొరీ ఈ saree. చాలా చాలా ఇష్టం ఈ saree నాకు. యాక్చువల్లీ ఈ saree చూసినప్పుడు అలా మా నాన్నమ్మ గుర్తొస్తుంది మాకు. మా నాన్నమ్మ అసలు ఏం ఎక్కువ రెడీ కాదు, జస్ట్ saree కట్టుకొని జుట్టు కూడా వేసుకోదు, కొప్పు వేసుకొని ఒక చైన్ వేసుకుందంటే సూపర్గా అనిపిస్తుంది మా నాన్నమ్మ. నిజంగా న్యాచురల్ బ్యూటీ ఎవరు అని అంటే మా నాన్నమ్మనే మా ఇంట్లో. అండ్ ఇది కూడా మా నాన్నమ్మది ఇంకొక saree. ఇది నార్మల్ శారీయే, అది పట్టు. ఇది ఏమంటారో నాకు తెలియదు, కానీ ఇది కూడా మా నాన్నమ్మ saree. ఈ 2 శారీస్ మా నాన్నమ్మ మెమొరీగా మా మమ్మీ పెట్టుకుంది. యాక్చువల్లీ మా మమ్మీ వాళ్ళు 5 మెంబర్స్ ఉన్నారు. సో అందరూ కొన్ని కొన్ని శారీస్ షేర్ చేసుకున్నారు. మా నాన్నమ్మ చనిపోయి 2 years అవుతుంది. సో ఆమె గుర్తింపుగా ఆమె శారీస్ అన్ని కలెక్ట్ చేసుకొని మేము పెట్టుకున్నాం.
ఇప్పుడు నేను
అందులో ఇదొకటి.
సో ఇది మొన్న మేము దసరా షాపింగ్లో అసలు ఆయన ఒక 50 శారీస్ నా ముందేసిన ఒక్కటే saree నేను సెలెక్ట్ చేసుకున్నా. నాకు ఎంతో నచ్చింది. డెఫినెట్లీ ఈ saree పైన నేను షూట్ చేస్తా. మా మమ్మీ కట్టుకుంది, నెక్స్ట్ నేను కట్టుకుంటా. ఇట్లా
saree చాలా బాగుంది కదా, మస్తు రిచ్ లుక్ వస్తుంది కట్టుకుంటే.
ఫేవరెట్ కలర్, ఫేవరెట్ saree.
అసలు ఎంత రిచ్ లుక్ వస్తుంది అని అంటే సూపర్ ఉంది. అండ్ దీనికి 2 టైప్స్ ఆఫ్ బ్లౌజెస్ ఇచ్చినారు.
మాట్లాడమని ఈమెనే నీకు ఇస్తా నేను, మాట్లాడమని ఈమెనే నీకు ఇస్తా నేను. ఇది నా ఫేవరెట్ saree. నెక్స్ట్ టైం దీనికోసం నేను ఎంత, మా మమ్మీ అంటుంది ఇద్దరు చాలా శారీస్ ఉన్నాడా, మా మమ్మీ అది తీసుకుంటా అంటే నేను ఇది పట్టుకున్నా, అదే మా మమ్మీ ఇది నేను ఇద్దరం వార్ చేసినాం ఆడ షాపింగ్ మాల్లో. కానీ ఫైనల్లీ నేనే విన్ అయినా. ఇది తీసుకుంది, దసరా రోజు కట్టుకుంది. మా మమ్మీ ఎంత బ్యూటిఫుల్ ఉన్నా అంటే అబ్బా, నెక్స్ట్ నేనే కట్టుకుంటా.
చాలా బాగుండే
ఇది కూడా కాటన్ saree, మా నానమ్మది, చాలా బాగుంటుంది.
మా నానమ్మది.
ఓవర్ డిజైన్ ఏం లేదు, light weight plus cotton, simple beautiful design,
ఇది సిల్క్ పట్టు అనుకుంటా నాకు తెలిసి.
చాలా బాగుంటుంది. ఐరన్ చేసి కట్టుకుంటే మాత్రం ఎంత మంచి లుక్ ఇస్తుందంటే.
సూపర్ ఉంటుంది. మా నానమ్మ ఎట్లాంటి శారీస్ తీసుకుంటుంది అని అంటే పళ్ళు దగ్గర ఇట్లా మొత్తం స్టోన్స్ వర్క్ ఇట్లాంటిది ఏముండదు, జస్ట్ ఇట్లా సింపుల్ వర్క్ ఉంటది.
బార్డర్ డిజైన్
ఎంత మస్తు లుక్ వస్తుంది అంటే చాలా బాగా లుక్ వస్తుంది. ఆమె ఎట్లాంటి శారీ సెలెక్ట్ చేసుకుంటుంది అంటే కట్టుకోవడానికి కంఫర్టబుల్ ఉండాలి, మెత్తగా ఉండాలి శారీస్ అండ్ రిచ్ లుక్ రావాలి. కలర్స్ అయితే కలర్ సెలెక్షన్ మాత్రం సూపర్ ఉంటుంది మా నాన్నమ్మది.
ఇరిటేట్ ఫీల్ అవ్వద్దు saree కట్టుకుంటే, మొత్తం సాఫ్ట్గా మంచిగా ఫీల్ రావాలి. ఎంత స్మూత్ ఉంటుంది అంటే ఈ saree సూపర్ ఉంటుంది.
అసలు ఈ కలర్ చూడండి, ఈ కలర్ చూడండి.
మా నానమ్మ గుర్తు,
నార్మల్ గా ఈ జనరేషన్ వాళ్ళు ఈ కలర్ కోసం వెతుకుతారు. మా నాన్నమ్మ ఆ ఏజ్ నుంచే ఇట్లాంటి కలర్స్ చూస్ చేసుకుందంటే మా నాన్నమ్మ మైండ్ సెట్ సూపర్ అసలు.
కలర్ బాగుంటుంది అసలు ఈ కలర్
అండ్ ఇంకొకటి ఏంటంటే మా నాన్నమ్మ గురించి చెప్పాలంటే మా నాన్నమ్మవి చాలా శారీస్ మాకు ఇచ్చేసింది. మంచి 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 శారీస్. మేము చిన్న ఉన్నప్పుడు ఇట్లా నార్మల్గా ప్రతి పండుగకి కొత్త బట్టలు తెచ్చుకోకపోయే వాళ్ళం. అయితే ఇందులో మెయిన్గా మా నాన్నమ్మ శారీస్ ఎందుకు చూపిస్తున్నానంటే మేము చిన్నప్పుడు ప్రతి పండుగకి వెళ్ళి షాపింగ్ చేయకపోతుండే, మా అన్న వాళ్ళు చేస్తుండే, కానీ మేము మాత్రం అస్సలు చేయకపోతుండే. ఎందుకనంటే ఒక్కటే రీజన్, మా నాన్నమ్మవి ఇలాంటి శారీస్ తోటి మాకు హాఫ్ శారీస్ కుట్టించేది అండ్ లంగావోనీస్ కుట్టించేది, ఫ్రాక్స్ కుట్టించేది.
శారీస్
ఎంత బ్యూటిఫుల్గా ఉంటుండే తెలుసా. మా నాన్నమ్మనే 9 మెంబర్స్ ఉన్నాం మేము సిస్టర్స్ అందరం. మా నాయనమ్మ వెళ్ళి అందరికీ డ్రెస్సెస్ తీసుకొస్తే సేమ్ మోడల్ అందరు వేసుకోవాలి, లేదంటే ఆమె శారీస్ ఇచ్చి కుట్టిస్తుంది. కానీ చాలా బాగుంటాయి ఆమె శారీస్ తోటి డ్రెస్సెస్. ఎంత బ్యూటిఫుల్ అంటే అన్ని పట్టు శారీస్ కదా, లుక్ అయితే సూపర్ వస్తుంది. ప్రతి ఫెస్టివల్కి మేమందరం మా నాయనమ్మ శారీస్ తోటి ఫ్రాక్స్ వేసుకొని తిరుగుతుండే.
చాలా మంచిగా ఉంటుంది.
కానీ ఆ మెమొరీస్ అయితే గుర్తొస్తే ఏడుపు వస్తుంది ఇప్పుడు.
ఇది నా ఫంక్షన్ saree,
మరి అది
ఆరెంజ్, అది మమ్మీకి, ఇది నాకు.
Okay.
Orange plus pink border. అప్పుడు ఇది Trending saree ఉండే, విత్ పింక్ కలర్ పళ్ళు, చాలా బాగుండే అసలు. ఫంక్షన్లో లుక్ ఇచ్చేసింది. దీని మీదకి మగ్గం వర్క్, ఆల్రెడీ వేరే బ్లౌజ్ తీసుకుని ఉండే,
అంత హెవీగా మగ్గం వర్క్ వేయలే, ఎందుకంటే అప్పుడు మేము చిన్నగా ఉంటుండే కదా, సో ఎక్కువ హెవీగా ఉండొద్దని చెప్పేసి సింపుల్గా నీట్గా వేయించినారు మగ్గం వర్క్.
సింపుల్ డిజైన్. అండ్ ఆల్రెడీ దీని మీద ఇది క్లాత్, బ్లౌజ్ క్లాత్ వేరే ఉండే, బట్ మేము మళ్ళీ క్లాత్ తీసుకొని మగ్గం వర్క్ అప్పుడు ఫేమస్ ఉంటే వర్క్ వేయించి, సో మేము రిచ్ లుక్ ఇచ్చినాం.
రిచ్ లుక్ ఇచ్చినావా?
చాలా బాగుంటుంది ఈ saree, orange plus pink colour.
రిచ్ లుక్
Next
ఈ saree.
ఇది జస్ట్ నార్మల్గా మమ్మీ కొనింది, మమ్మీకి నచ్చిందంట. షాప్కి వెళ్ళి నుండి ఒకరోజు అది చూసి అక్కడ ఈ saree చూసింది, అచ్చు నాకు ఇది కావాలచ్చు, నేను కొంటాచ్చు అంటే ఇక సర్లే ఎందుకు కాదని ఇక కొనేసినాం. ఓకే, మా మమ్మీ సెలెక్షన్ చాలా బాగుంది,
యాక్చువల్లీ ఈ కలర్ మా మమ్మీ ఎందుకు చూస్ చేసుకుందనంటే ఇందాకలా మీకు ఒకటి మా నాన్నమ్మ saree చూపించినాను కదా, సో అలాంటి కలర్స్ బాగుంటాయి అని చెప్పేసి మా మమ్మీ ఈ కలర్ చూస్ చేసుకుంది. అది ఇది సిమిలర్గా కొంచెం సేమే ఉంటుంది,
కానీ బాగుంది ఈ saree కడితే మాత్రం సూపర్ ఉంటుంది అసలు.
saree బాగుంటుంది. యాక్చువల్లీ నేను రీసెంట్గానే అత్త కోడలు సిరీస్లో ఈ saree కట్టుకొని వీడియో చేసిన అనమాట.
ఈ saree కట్టుకుంది.
నెక్స్ట్ ఈ saree, ఇది మా చెల్లి కట్టుకుంది saree షూట్స్లో.
లేదు షూట్స్లో కట్టుకోలే, బోనాలు
ఏ కట్టుకున్నావు మొన్న? లేదు, బోనాలు అప్పుడు కట్టుకుంది. saree ఎంత మెత్తగా ఉంటుంది అని అంటే పట్టు శారీస్ కడక్కుంటే అండ్ కట్టుకోవడానికి కూడా రాదు తొందరగా.
స్మూత్
ఈ saree మాత్రం చాలా ఈజీగా కట్టుకోవచ్చు. పట్టుయే కాకపోతే సిల్క్ పట్టు. ఇది ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది అంటే saree. ఇది కూడా మా మమ్మీదే.
పళ్ళు
ఇది వచ్చేసి ఇదా పళ్ళు, ఇది పళ్ళు.
రెడ్ కలర్.
మా మమ్మీ శారీస్ అన్నీ ఉన్నాయి. మేము శారీస్ అన్నిట్లో ఒకటే ఏంటంటే సేమ్ ఈ saree తీసుకెళ్ళి సేమ్ కలర్ క్లాత్ తీసుకొని మా మమ్మీ సైజ్ ఒకటి బ్లౌజ్ స్టిచ్ చేసిస్తాం, మా సైజ్ ఒక బ్లౌజ్ స్టిచ్ చేసుకుంటాం. ఈ saree చాలా చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది ఈ saree,
యాక్చువల్లీ ఇది ఏం కలర్ అర్థం కాదు, mehndi colour plus maroon colour వచ్చి saree అయితే సూపర్ ఉంటుంది నిజంగా.
mehndi colour. Mehndi colour నేనే కట్టుకున్నా ఫస్ట్, మా మమ్మీ కూడా కట్టుకోలే, ఇప్పుడు కట్టుకుంటుందిలే కొత్తది.
మా మమ్మీకి ప్రతి ఏ చీర వచ్చినా కూడా ఫస్ట్ మా బ్లౌజ్ శారీలో వచ్చే బ్లౌజ్ పీస్ ఏమో మమ్మీ కుట్టించుకుంటుంది. నార్మల్గా మేము saree తీసుకెళ్ళి జర పాష్గా ఉండేలాంటి బట్టలు క్లాత్ తెచ్చుకొని మేము వెళ్ళి మేము సపరేట్గా మా సైజ్ కుట్టించుకుంటాం. సో మా మమ్మీకి సపరేట్ బ్లౌజెస్ ఉంటే మాకు సపరేట్ బ్లౌజెస్ ఉంటే saree మాత్రం సేమ్ ఉంటుంది. ఇది వచ్చేసి మా మామ డిన్నర్ saree.
విత్
అప్పట్లో ఇది ఫేమస్ saree, బాగుంటుంది ఈ saree. ఈ saree కూడా బాగుంటుంది. ఈ saree కట్టుకొని కూడా వీడియోస్ చేయాలి. యాక్చువల్లీ నేను ఒకసారి బోనాలకి కట్టుకున్నాను. బోనాలప్పుడు పైన దీపం పెడతారు కదా, సో ఆ దీపం నుంచి నూనె అంతా కారి కొంచెం saree డ్యామేజ్ అయింది. డ్రై క్లీన్కి ఇచ్చినాం, ఇప్పుడు ఓకే. ఒకసారి కట్టుకొని వీడియోస్ చేస్తా దీనిపైన. చాలా మెత్తగా ఉంటుంది saree, పట్టు saree అన్నట్టు ఫీల్ రాదు. యాక్చువల్లీ ఈ saree వచ్చేసి మా మమ్మీకి చాలా ఇష్టం. ఎందుకనంటే మా డాడీ ఫస్ట్ టైం మా మమ్మీకి గిఫ్ట్ చేసిన saree ఇది. ఎంత బాగుంది కదా. మా మమ్మీ ఎంత జాగ్రత్తగా అంటే మా మమ్మీ మెంటాలిటీ నాకు అర్థం కాదు. శారీస్ గిఫ్ట్ చేస్తారు కదా, చేసినప్పుడు మా మమ్మీ ఏం చేయాలి, కట్టుకొని మా హస్బెండ్ ఇచ్చినాడు గిఫ్ట్ అని చెప్పాలి కదా. కాదు, కట్టుకుంటే ఖరాబ్ అవుతుంది అని చెప్పేసి దీన్ని ఐరన్ చేయించి మళ్ళీ దాచిపెట్టుకుంటుంది మంచిగా. నాకు ఆ కాన్సెప్ట్ అర్థం కాదు. అరే ఫేవరెట్ వాళ్ళు గిఫ్ట్ ఇస్తే ఊరికే కట్టుకొని కట్టుకొని అందరికి చూపించాలి కదా అంటే, లేదు కట్టుకుంటే saree ఖరాబ్ అయిపోతుంది, అదే మనము దాచిపెట్టుకున్నాం అనుకో ఎక్కువ రోజులు ఉంటుంది. మెమొరీ చేసుకోవాలి, ఫొటోస్లో పెట్టుకోవాలి. కానీ saree కట్టుకోకుండా దాచిపెట్టుకోవడం ఇదేం పిచ్చి ప్రేమనో నాకు అర్థం కాదు. మా మమ్మీ సార్ ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. మా డాడీకి హెవీగా శారీస్ ఉండడం ఇష్టం ఉండదు, సింపుల్గా నీట్గా ఉండాలి. మా మమ్మీ ఇన్ని శారీస్ చూపించినాను కదా, ఒక్కటి కూడా హెవీ లుక్ ఉండదు. ఒకటి పింక్, ఒకటి కొంచెం ఈ మధ్య Trending saree తీసుకుంది. మా డాడీకి ఏమో ఎట్లాంటివంటే ఈ టైప్లో సింపుల్గా నీట్గా ఉండే శారీస్ ఇష్టం. చూడండి ఎంత బాగుంది saree, బాగుంది కదా.
బాగుంటుంది. మా డాడీ సెలెక్షన్ అయితే సూపర్ ఉంటుంది, నిజం చెప్తున్నా. కాస్ట్ ఎక్కువ పెడతాడు కానీ సెలెక్షన్ ఎట్లుంటుంది అంటే ఎక్దమ్ వాళ్ళనే చూసేయాలి, అట్లుంటుంది సెలెక్షన్ మాత్రం. మాకు కూడా డ్రెస్సెస్ తీసుకొస్తాడు. మా మమ్మీ వెళ్ళింది అనుకో చమక్ చమక్ తీసుకొస్తాడు. మా డాడీ సింపుల్గా తీసుకొస్తాడు, చూసినప్పుడు అంత అట్రాక్టింగ్ అనిపించవు కానీ వేసుకుంటే మాత్రం చాలా బాగుంటాయి. అట్లాంటివి సెలెక్ట్ చేస్తాడు. మా డాడీ సెలెక్షన్ నాకు చాలా ఇష్టం. అండ్ ఈ saree తర్వాత ఇది, ఈ saree వచ్చేసి మా పెద్ద మమ్మీ, మా మమ్మీ వాళ్ళ అక్క, మా పెద్ద మమ్మీ మ్యారేజ్కో డిన్నర్కో ఈ saree అది వాళ్ళది చాలా ఇయర్స్ అయిపోయింది పెళ్ళి. అప్పుడు ఈ ట్రెండింగ్ శారీస్ అంట ఇవి. ఎంత బరువు ఉంటాయి అంటే శారీస్ చాలా చాలా బరువు ఉంటాయి. కానీ ఇది గంధం కలర్ ఎంత బాగుంది కదా. ఈ శారీస్ కట్టుకుంటే లుక్ అదొక వేరే లెవెల్ లుక్ ఉంటుంది అనమాట. వావ్, ఆ కాలం శారీస్. నేను ఏమైనా పాతకాలం సిరీస్ తీస్తే పక్కా ఈ saree కట్టుకుని తీస్తా. అండ్ ఇది వచ్చేసి కలర్ కలర్ saree. ఇదేమో మల్టీ కలర్ saree. ఇది దసరాకో దివాళీకో మా నాన్నమ్మ మా మమ్మీకి ఇప్పించింది అనమాట. ఈ saree ఒక్కటే కొంచెం వెరైటీ ఉంటుంది మా అన్ని శారీస్లో. అన్ని కలర్స్ యాడ్ అయి ఉంటాయి. మనం ఎట్లా అంటే తీసుకుంటే ఇట్లాంటి శారీస్ తీసుకోవాలి. ఏ జ్యువెలరీ అయినా సెట్ అవుతుంది, ఏ బ్లౌజ్ అయినా సెట్ అవుతుంది, ఏ ఫంక్షన్కైనా వేసుకోవచ్చు. ఈ ఫంక్షన్కి వేసుకోవాలన్న అవసరం ఉండదు. మల్టీ కలర్ saree చాలా బాగుంటుంది.
అప్పుడు ఈ టైప్లో హాఫ్ శారీస్ ఫేమస్ ఉండే అంట, ట్రెండింగ్ ఉండే అంట. సో హాఫ్ శారీస్ తర్వాత శారీస్ తీసుకుంది.
హాఫ్ saree చూసి మా నాన్నమ్మ శారీస్ హాఫ్ శారీస్ ట్రెండింగ్ ఉండే అప్పట్లో. హాఫ్ శారీస్ ఉండే, మీరు ఖచ్చితంగా చూసే ఉంటారు. పట్టు హాఫ్ శారీస్ ఇదే మోడల్ ఉంటుండే మల్టీ కలర్స్లో.
పట్టుల
సో ఎవరో అమ్మాయి హాఫ్ saree అట్లా కట్టుకుంది చూసి అదే మోడల్లో వెతికి వెతికి మా మమ్మీకి శారీలో తీసుకొచ్చింది.
మా నానమ్మ.
చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ ఇది నార్మల్గా మా మమ్మీ కొనుక్కుంది. ఇది కొంచెం నెట్టెడ్ క్లాత్, కొంచెం నెట్ టైప్లో ఉంటుంది. సో ఈ saree ఎందుకు కొన్నదో తెలియదు కానీ మా మమ్మీ దగ్గర ఎక్కువ శారీస్ ఏ కలర్ ఉంటాయంటే బ్లూ, మెరూన్, రెడ్. అప్పుడైతే ఇంకా ఇంకా చాలా శారీస్ తీసేసింది మమ్మీ. లేదనంటే మా మమ్మీ శారీస్ వెళ్తే మెరూన్ మాత్రం పక్కా ఉండాలి అందులో, అప్పుడైతేనే మమ్మీ శారీస్ తీసుకుంటుంది. ఈ మధ్య ఎందుకో బ్లూ ఇట్లాంటివి తీసుకుంటుంది. ఎందుకనంటే మేము కట్టుకుంటున్నాం కదా, కొంచెం మాకు సెట్ అవ్వాలని తీసుకుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ saree, ఇది లాస్ట్ saree. ఇందులో స్పెషల్ ఏంటనంటే మా బాబాయ్ డిన్నర్ saree ఇది. మా మమ్మీకి మా బాబాయ్ సెలెక్ట్ చేసిండంట ఈ saree. వదిన నువ్వు ఈ saree కట్టుకో బాగుంటుంది అని చెప్పి తీసుకున్నాడంట. చాలా బాగుంది. మా అందరి మమ్మీలకి మా బాబాయ్ సెలెక్ట్ చేసినాడు. అందరిలో చిన్న బాబాయ్ ఎంగేజ్మెంట్ డిన్నర్ saree ఇది. చాలా చాలా బాగుంది. saree కూడా చాలా బాగుంది, కలర్ కూడా బాగుంది, పర్పుల్ కలర్. BTS fans ఎవరైనా ఉంటే ఈ శారీకి ఒక లైక్ వేసుకోండి, ఓకేనా.
ఇదంతా సింపుల్, జస్ట్ పళ్ళు వరకు మాత్రం హెవీగా ఉంటుంది saree అయితే. సో చూసారు కదా మా మమ్మీ పట్టు saree collection. మీకు ఈ శారీస్ అన్నిట్లో ఏ saree నచ్చిందో నాకు కమెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బాయ్.